నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone 9848218888.
సభకి నమస్కారం. Praja Galam, ఇది praja Galam, ఆంధ్ర రాష్ట్ర ప్రజల.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
రా కదలిరా కదలిరా.
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం.